నేను పాలిటెక్నిక్ కాలేజ్ ప్రిన్సిపాల్ని. మనకి రేపటి రేపు ఒక్కరోజే ఇచ్చినారు second phase options certificate verification కొరకు. ఫస్ట్ ఫేజ్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసుకున్న తర్వాత, ఆప్షన్ పెట్టుకున్న తర్వాత సీట్ రాని వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు కానీ, ఫస్ట్ ఫేజ్లో సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు రేపు సర్టిఫికేట్ వెరిఫికేషన్ అవకాశాన్ని యూజ్ చేసుకోవచ్చు. తర్వాత ఇరవై నాలుగు ఇరవై ఐదు రోజుల్లో ఆప్షన్స్ కూడా మీరు ఆప్ట్ చేసుకోవచ్చు ఆన్లైన్లో. ఇరవై ఎనిమిదో తారీఖు రోజు మీకు సీట్ అలాట్మెంట్ గురించి మెసేజ్ వస్తుంది. ఆ మెసేజ్ తీసుకొని దగ్గరలో ఉన్న మీ సేవా సెంటర్కి వెళ్ళి, లేదు ఇంట్లో ల్యాప్టాప్ కానీ డెస్క్టాప్ నెట్ ఉంటే ఇంట్లో కూడా చేసుకోవచ్చు. దానికి సంబంధించి ఫీజు కట్టుకుని ఆన్లైన్లో సెల్ఫ్ రిపోర్ట్ అని చేసుకోవాలి. ఇది ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది రోజుల్లో చేసుకోవాలి మీరు. తర్వాత ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ముప్పై ఈ రోజుల్లో కాలేజీకి వచ్చి కూడా ఫిజికల్గా రిపోర్ట్ చేసుకోవచ్చు. ఇది సెకండ్ ఫేజ్ సంబంధించి. సెకండ్ ఫేజ్ అయిపోయిన తర్వాత కూడా ఏమైనా బ్రాంచీలలో కొన్ని సీట్లు మిగిలిపోతే, లేదు సివిల్ వచ్చిన వాళ్ళకి మెకానికల్ రావాలనో, మెకానికల్ వచ్చిన వాళ్ళకి ఎలక్ట్రికల్ రావాలనో, లేదు కంప్యూటర్ సైన్స్ రావాలని ఎవరైనా అలాంటి వాళ్ళు ఉంటే వాళ్ళు ఇంటర్నల్ స్లైడింగ్ అని ఒక ఆప్షన్ ఉంటుంది. అది మీరు అది కూడా చూజ్ చేసుకోవచ్చు. అది రెండో తారీఖు నుండి మూడో తారీఖు వరకు మీరు అప్లై చేసుకోవచ్చు. ఐదో తారీఖు రోజు ఆ ఇంటర్నల్ స్లైడింగ్ రిజల్ట్స్ కూడా తెలుస్తాయండి. ఆరో తారీఖు రోజు న్యూ అలాట్మెంట్ ఆర్డర్ తీసుకొని అదే కాలేజీలో మళ్ళీ కొత్త బ్రాంచ్లోకి వెళ్ళిపోవడానికి అవకాశం ఉంటుంది. ఇంటర్నల్ స్లైడింగ్ అయిన తర్వాత కూడా ఇంకేమైనా సీట్లు మిగిలిపోతే వాటికి స్పాట్ అడ్మిషన్ అని ఇన్స్టిట్యూషన్ లెవెల్లోనే మేము కండక్ట్ చేస్తాము. So before conducting the spot admissions, whatever the seats not filled by the counselling either in first phase or final phase, that vacant list will be displayed in the college notice board uh, with respect to branches. ఏ బ్రాంచ్లో ఎన్ని ఎన్ని సీట్లు మిగిలిపోయినాయి అనేది డిస్ప్లే చేస్తాం. డిస్ప్లే చేసినప్పుడు దాన్ని బేస్ చేసుకొని ఎవరైనా POLYCET రాసి ఫస్ట్ ఫేజ్లో కౌన్సిలింగ్లో కానీ సెకండ్ ఫేజ్ ఫైనల్ ఫేజ్ కౌన్సిలింగ్లో కానీ అటెండ్ అవ్వకపోతే వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు వాటికి. తర్వాత వాళ్ళు POLYCET రాసిన వాళ్ళకి ర్యాంక్ క్వాలిఫై కాకపోతే వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. అసలు POLYCET రాయని వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. ఈ మిగిలిపోయిన సీట్లని స్పాట్ అడ్మిషన్ ద్వారా మేము ఐదో తారీఖు రోజు మేము అలాట్ చేస్తాము సీట్లు. వాళ్ళు ఆరో తారీఖు వచ్చి ఆరో తారీఖు నుండి పదకొండో తారీఖు వరకు ఈ స్పాట్ అడ్మిషన్ అనేది జరుగుతుంది. ఓకే అండి, thank you.